విజయ్, అనిత, వేదిక మీద ఉన్న పెద్దలు హరగోపాల్ సార్, జస్టిస్ చంద్రకుమార్ సార్, కృష్ణన్న, విమలక్క, మా మిత్రుడు నాగేశ్వర్, రామకృష్ణన్న, అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, నేను ఆలస్యంగా వచ్చి మొదటి అవకాశం తీసుకుంటున్నందుకు నన్ను క్షమించండి. ఎందుకంటే రేపు పది గంటలకి ట్యాగూర్ ఆడిటోరియంలో పదిహేను వందల మంది మేధావులతో సభ పెట్టబోతున్నాం. నేను ఆ ఏర్పాట్లలో ఉన్నా. నేను విమలక్క ఇడికి రాకపోతే కొడుతుంది అనే భయంతో ఇడికి వచ్చాను నేను. ఆమె మొదలే చెప్పింది, నీవు ఈ సభకు రాకపోతే నేను రేపు అక్కడికి రాను అన్నది ఆమె. అందుకోసమే రెండోది నా బాధ్యత కూడా, ఎందుకంటే క్యాసెట్ ఇవన్నీ ఆవిష్కరిస్తున్న సందర్భం కనుక కంపల్సరీ వచ్చిపోదామని వచ్చాను. మిత్రులారా, వర్గీకరణ గురించి ముప్పై ఏళ్ళుగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ మాట్లాడుతున్నారు. మీలో చాలా మంది దానికి సంఘీభావంగా ఉన్నారు. ఆ ఉద్యమానికి అండదండలుగా వివిధ సందర్భాల్లో, ఆ నేపథ్యంలో జరిగిన అనేక సంవాదాలు, చర్చలు, నిందలు ఇవన్నీ చరిత్రలో భాగమయ్యాయి. ఇది చివరి అంకానికి వచ్చింది అని మనం అందరం అనుకుంటున్నాం. నేరుగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్నది గనక ఒక తీర్పిచ్చింది. ఆ తీర్పు రాజ్యాంగబద్ధంగా ఏ సమస్య అయితే ఉంది అని గతంలో సుప్రీంకోర్టు అన్నదో ఆ సమస్య ఏమీ లేదు, దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం చేకూర్చే విధంగా వర్గీకరణ చేసుకోవచ్చు ఎస్సీ రిజర్వేషన్ను అని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. తీర్పిచ్చిన సందర్భంలో ఇది చివరి అంకం అనుకుంటున్నాం. అందుకే మేము రేపు మేధావుల సభలో కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలుకై మేధావుల సంఘీభావ సభ అని పెట్టాం. అమలుకై అని పెట్టాం, సాధనకయ్యో లేకపోతే ఇంకోటికైనా. కృష్ణన్ అదే అన్నాడు, నేను ఏదో వేరేది రాస్తే అమలుకై మనం ఎందుకంటే తీర్పు సాధించుకున్నాం, ఇప్పుడు అమలు చేయాల్సి ఉంది అని అన్నారు ఆయన. కనుక ఈ సందర్భంలో సహజంగా భావోద్వేగాలు ఉంటాయి అన్ని సామాజిక వర్గాల్లో. ఈ భావోద్వేగాలు ఉన్నప్పుడు సహజంగా పౌర సమాజం జోక్యమే ఎక్కువ అవసరం ఇట్లాంటి సందర్భాల్లో. ముప్పై ఏళ్ళు ఉద్యమం జరిగిన తర్వాత ఇప్పుడు పౌర సమాజం జోక్యం ఎందుకు అవసరం అంటున్నారంటే, ఒక సెన్సిటివిటీ అనేది సమాజంలో పోయింది, పాలకవర్గాల్లో పోయింది, సమాజంలో కూడా పోయింది. ఏమీ తెలియని తమకు నచ్చని ఒక అభిప్రాయాన్ని యువతలు వాళ్ళు ఎవరైనా చెబితే నచ్చకపోతే చాలు ఆ మనిషి మీద పడి అన్ని రకాల హననం చేయటం అనే స్వభావం సమాజంలో పెరిగిపోయింది. ఈ పది సంవత్సరాల కాలంలో మన పాలక వర్గాలు దీన్ని పెంచి పోషించాయి. పాలక వర్గాలు పెంచి పోషించిన భావజాలమే సహజంగా సమాజంలోకి పరివ్యాప్తి అవుతూ ఉంటది. అది ఈ వర్గం ఆ వర్గం, ఈ కులం ఆ కులం అనే తేడా ఏమి ఉండదు. అది ఏ కులములోకైనా ఆ భావజాలం ప్రవేశిస్తుంది. కనుక ఇవాళ న్యాయము అన్యాయం అనే చర్చ ముందుకొచ్చినప్పుడు న్యాయం గురించి మాట్లాడుతుంటే అది అవతలి వాళ్ళకి కొందరికి అన్యాయం అనిపించవచ్చు. అనిపించినప్పుడు సంవాదంలోకి దిగాలి. ఇదో ఈ పద్ధతిలో మేము అన్యాయం అనుకుంటున్నాము అనే చర్చలోకి రావాలి. చర్చలోకి రాకుండా వ్యక్తులని టార్గెట్ చేసే ఒక కార్యక్రమం మొదలు పెట్టారంటే తమ చర్చలో బలం లేదని అర్థం, తమ దగ్గర ఉన్న సరుకులో బలహీనంగా ఉన్నారని అర్థం, వాదన శాస్త్రీయంగా లేదని అర్థం. అందుకోసమే ఎంత దూరమైన చర్చ చేయవచ్చు, ఎన్ని రోజులైనా చర్చ చేయవచ్చు, దానికి మనం సిద్ధపడదాం. చివరికి ఈ రోజుల్లో తొంభై నాలుగులో ఉద్యమం మొదలైనప్పుడు మేము విద్యార్థులం, డిగ్రీ చదివే విద్యార్థులం. ఇవాళ ముప్పై ఏళ్ళు గడిస్తే మేము యాభై ఏళ్ళకి దగ్గరికి వచ్చాం. ఆయన ఇరవై తొమ్మిది ఏళ్లలో ఉద్యమాన్ని మొదలుపెట్టాడు, అరవై ఏళ్ళకు వచ్చాడు, ఆయనకు వయసు వచ్చింది. హరగోపాల్ గారు, బాలగోపాల్ గారు ఆ రోజుల్లో మాకు, నేను అప్పుడు రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేస్తున్న రోజులు అవి. అసలు దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలని పెద్ద సమస్య ఉంది అప్పుడు మాకు. ఉన్నప్పుడు ఆయననే స్వయంగా మేము ఒక పది మంది ఒక దగ్గర కూర్చుంటే మా నాయకుడు వీరస్వామి ఉండే, సార్ వాళ్ళ స్టూడెంట్, రాడికల్ స్టూడెంట్ యూనియన్కి అధ్యక్షుడు వీరస్వామి, సెంట్రల్ యూనివర్సిటీ. మమ్మల్ని కూర్చోబెట్టి ఒక క్లాస్ చెప్పారు బాలగోపాల్ గారు. రిజర్వేషన్లను ఎట్లా అర్థం చేసుకున్నాం, ఎనభై ఐదులో ఈ సమస్య వచ్చినప్పుడు, తొంభైలో మండల కమిషన్ వచ్చినప్పుడు ఎట్లా అర్థం చేసుకున్నాం, ఇప్పుడు వర్గీకరణ వచ్చినప్పుడు ఎట్లా అర్థం చేసుకోవాలని ఒక మూడు నాలుగు గంటల క్లాస్ చెప్పాడు ఆయన. అప్పుడు మేమందరం అర్థం చేసుకుని వర్గీకరణ ఉద్యమంలో భాగమయ్యాం. ఒక సందర్భంలో ఒక వర్గం ఒక డిమాండ్ పెట్టినప్పుడు బాధితుల మీదే బండలేస్తారని పీడిఎస్ విజృంభణ పేరు మీద ఒక బుక్ ఉంది, ఎవరైనా ఎక్కడైనా అందుబాటులో ఉంటే దాన్ని దొరికే పట్టుకొని చదవండి. మా రోజు వీరన్న వీళ్ళందరూ కలిసి వేశారు, బాధితుల మీదే బండలేస్తారా అనేది. ఎనభై ఏడులో ఎనభై తొమ్మిదిలోనో ప్రింట్ అయ్యి వచ్చింది అది. యాభై అరవై డెబ్బై పేజీల బుక్ అది. ఇప్పుడు బాధితుల మీదే బండలేసి ఒక కార్యక్రమం మొదలైంది. అంటే చరిత్ర పునరావృతం అవుతూ ఉంటుంది అని అంటారు కదా, ప్రహసనంగా ప్రహసనంగా ఒక్కొక్కసారి హాస్యాస్పదంగా కూడా పునరావృతం అవుతూ ఉంటుంది, క్రూరంగా కూడా పునరావృతం అవుతూ ఉంటుంది చరిత్ర. అందుకే ఆ రోజు రిజర్వేషన్లు కావాలని అడిగిన అడిగిన వాళ్ళ మీద ఎట్లయితే బండలేశారో, మళ్ళీ తిరిగి వాళ్ళ ఆ రిజర్వేషన్లు అడిగిన వాళ్ళు విత్ ఇన్ the రిజర్వేషన్లో ఉపవర్గం రిజర్వేషన్లు అడిగితే, తమ న్యాయం అడిగితే కూడా అట్లే బండలేసే ఒక సందర్భం ఇప్పుడు వచ్చింది కనుక దళితులకి రిజర్వేషన్లు కావాలనడం ఎంత సామాజిక న్యాయమో, బీసీలు తమ జనాభాకి తగిన రిజర్వేషన్ కావాలనడం ఎంత సామాజిక న్యాయమో, ఎస్సీలలో ఆ ఉపకులాలు తమకు రిజర్వేషన్లు సామాజిక న్యాయం ప్రకారం తమకు దక్కాలనడం కూడా అంతే సహజం అవుతుంది. ఇక దానికి ఈ మధ్యలో కొందరు మేధావులు బయలుదేరారు. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ఇట్లన్నది, నలభై ఒకటి ఏ ఇట్లన్నది, బి ఇట్లన్నది, పదిహేను ఆర్టికల్ పదిహేను ఇట్లన్నది, పదహారు ఇట్లన్నది అని పెడుతున్నారు. ఇదే కాకుండా నేను చెప్పొచ్చో లేదో, అక్క నాకు మొన్న ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసింది, ఒక మెసేజ్ ఒక వీడియో ఫార్వర్డ్ చేసింది, కింద రాసింది, అక్క అన్న ఈ పలానా ఆయన ఈ వీడియోని మెసేజ్ నాకు పెట్టి మీరు ఈ ఉద్యమానికి సపోర్ట్ చేస్తే మీరు బీజేపీకి సపోర్ట్ చేసినట్లు అవుతుంది అని మెసేజ్ ఆయన పెట్టినట్లుగా నాకు వచ్చింది. అక్క నాకు ఫార్వర్డ్ చేసింది. నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, మందకృష్ణ రాజకీయాలు మందకృష్ణన్నాయి, నా రాజకీయాలు నావి, హరగోపాల్ సార్ రాజకీయాలు హరగోపాల్. ఇక్కడున్న మీ అందరికి ఒక్కొక్క, ఇప్పుడు సత్యనారాయణ అని మాట్లాడు, ఆయన రాజకీయాలు ఆయనే, జస్టిస్ సారు జస్టిస్ సార్, ఎవరి రాజకీయాలు వాళ్ళకున్నాయి. ఇక్కడ మందకృష్ణన్న రాజకీయాలు మాట్లాడడానికి రాలే మనం, సామాజిక న్యాయాన్ని మాట్లాడడం కోసం వచ్చినాం మనం అందరం. ఆనాడు మండల్ కమిషన్ ఎత్తినెత్తుకుంటే శరద్ పవార్ రాజకీయం మాట్లాడడానికి, శరద్ యాదవ్ రాజకీయం మాట్లాడడానికి, లాలూ ప్రసాద్ యాదవ్ రాజకీయం మాట్లాడడానికి మనం సపోర్ట్ చేశామా? కాదు కదా. సామాజిక న్యాయం కోసం సపోర్ట్ చేశాం మనం. ఇవాళ కూడా మందకృష్ణన్న కాదు ఇక్కడ, మందకృష్ణన్న పుట్టిన కులము ఒక కోటి మంది సమాజం ఉన్నారండి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఒక కోటి మంది ప్రజల సమస్య ఇది, ఆయన ఒక్కటి సమస్య కాదు ఇది. ఈ కోటి మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చినప్పుడు, ఆందోళన ఉన్నప్పుడు మనం ఏం చేస్తామనేది క్వశ్చన్. మనం ఏం చేస్తాం? బుద్ధి తెలిసిన వాళ్ళుగా, పౌర సమాజంగా, ఆలోచన పరులుగా, ఉద్యమకారులుగా, ప్రజా సంఘాలుగా, విప్లవోద్యమాలుగా ఏం చేస్తామంటే ఒక లైన్ తీసుకుంటాం. ఈ లైన్ తీసుకున్నప్పుడు తప్పనిసరిగా దాడులు ఉంటాయి, ప్రచారాలు ఉంటాయి, వ్యక్తిత్వ హననం చేయటం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అప్పుడు ఎనభైలో జరిగినప్పుడు కూడా వర్గీ ఏది మన రిజర్వేషన్లు న్యాయబద్ధము అని అన్నప్పుడు, మురళీధర్రావు కమిషన్ వచ్చినప్పుడు బీసీలకి రిజర్వేషన్లు న్యాయబద్ధము అని అన్నప్పుడు దాడి జరిగింది. మళ్ళీ మండల కమిషన్ అప్పుడు దాడి జరిగింది, ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకి. కనుక ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. న్యాయం ఉందా లేదా అనేది పాయింట్ ఇందులో. ఆ న్యాయం కోసం మనం ఆ న్యాయాన్ని గెలిపించడం కోసం సాంకేతిక విషయాలను మాట్లాడి తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు కొందరు. తప్పుదారి పట్టించడం, ఒక భావాన్ని ప్లోట్ చేస్తారు కదా.
వర్గీకరణకు, ఎస్సీ వర్గీకరణకు జై తెలంగాణ.